Navapet I T I polytechnic ఇక్కడ పేరెంట్స్ కానీ, నేను మినిస్టర్గా ఉన్నప్పుడు విద్యార్థులు కానీ ఒక టెక్నికలీ నేర్చుకోవటానికి కూడా మా కాలేజీ ఉంటే బాగుంటుందని నా దృష్టికి తెచ్చిన తర్వాత అప్పుడు ఈ కాలేజ్ శాంక్షన్ చేపించి బహుశా టెన్ టెన్ లెవెన్ ఇయర్స్ అయిపోతుంది, కంప్లీట్ అయ్యి టెన్ ఇయర్స్ అయిపోయింది. దాంట్లో భాగంలో మన తెలంగాణలో ఏ వృత్తి అయినా ఏ పని చేయాలన్నా బయట స్టేట్లకు వెళ్ళి వస్తూ ఉన్నారు. మన పిల్లలకు కూడా నాణ్యత పెంచాలి, వాళ్ళు కూడా పని చేసుకునే విధంగా ఉండాలి, వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో నేను మొన్న వచ్చినాను. ఈరోజు కూడా వచ్చి లెక్చరర్స్కు ప్రిన్సిపాల్కు రిక్వెస్ట్ చేశాను. తప్పనిసరిగా ఒక టూ మంత్స్ తర్వాత వస్తాను. థర్డ్ ఇయర్ వాళ్ళు, సెకండ్ ఇయర్ వాళ్ళు మీరు ఏ సబ్జెక్టులో ఎంత నాణ్యత ఉంది, నాణ్యతను పరిశీలిస్తానని చెప్పడం జరిగింది. మీకేదన్నా హాస్పిటల్స్కి కానీ మీ పిల్లల ఎడ్యుకేషన్ కానీ మాతోనైంది తప్పనిసరిగా సాయం చేస్తాం. కానీ అన్ని విధాలుగా మా పిల్లల్ని టెక్నికల్గా ఈ కార్పెంటర్ పని కూడా ఉన్నది, అన్ని పనులు ఉన్నాయి ఇక్కడ. కార్పెంటర్ ఉన్నది, కలర్స్ ఎట్లా చేయాలో, అదే లైట్ మిషన్లు ఏ విధంగా చేయాలో, ఎలక్ట్రిసిటీ ఏ విధంగా చేయాలో, శానిటేషన్ ఏ విధంగా చేయాలో, ఈ పనులన్నీ ఉన్నాయి. ఈ పనులన్నీ మన దగ్గర లేక బయట బయటకు వెళ్ళి వస్తూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా అది బాగా టీచింగ్ చేయమని చెప్పడం జరిగింది.
అది వన్ డే తర్వాత లేపేసి వస్తున్నారు.
తీసేస్తున్నా.
దానికి తీసేసి అది త్రీ కిలోమీటర్ దూరం డంపింగ్ యార్డు లింగమయ్య గుట్ట ఉంటుంది, అది దాని దగ్గర ఇక్కడ పంపిస్తారు.
నీళ్ళు ఆగింది ఒకటి ఏం వేస్తాం మనం? వాటర్ ఆగిన oil balls, oil ఆ మందు కరెక్టే ఉందా లేకుంటే మనం ఏందైనా మీ ఆఫీసర్లకు అడగండి, లేకుంటే చేంజ్ చేసుకోమన్నారు.
Oil balls
ఇప్పుడు చేస్తున్నాం ఎందుకు దోమలు చనిపోతున్నాయి, దానితో చనిపోకుండా మనం ఏం చేయాలి? ఇప్పుడు మనము ప్రజల కొరకు నౌకరీ చేస్తున్నాం, మందులు చేస్తున్నాం, అది ఉపయోగపడుతున్నదా లేదా అది ఒకసారి చూసుకొని తాగడానికి నీళ్ళు డ్రింకింగ్ వాటర్
మిషన్ దగ్గర వస్తుంది సార్. డ్రై పంపింగ్ మోటార్లు ఒక వంద పైన ఉంటాయి సార్. అంతే సింగిల్ ఫేసు త్రీ ఫేజ్ వంద మోటార్.
వంద మోటార్లు morning two hours, evening two hours, అంతకంటే ఎక్కువ అడగదు. ఈ కాలం యూజ్ చేసుకోవడానికి ఎక్కువ యూజ్ చేస్తే దాని దగ్గర టీడీఎస్ వస్తుంది, మంచి నీళ్ళు రావు, తెల్లటి నీళ్ళు వస్తాయి. కరెక్ట్ అవసరం లేనప్పుడు మానేయండి. నేను చూస్తా కదా, మీరు ఒక ఒక బిందెనో దేంట్లో పట్టుకుపోతారు, అది అట్లే వస్తారు, అది కరెక్ట్ కాదు. నీళ్లు తోడినా కొద్దీ తెల్లగా వస్తాయి. ఇప్పుడు పొలాలలో ఊకే నడుచుడుకు మోటార్లు భూమిలో తెల్లగా అవుతున్న వస్తుంది. టీడీఎస్ ఉంటే దాంతో కూడా మంచిది కాదు. అందుకొరకే టైమింగ్స్ పెట్టేయండి, పెట్టేసి ఆ ప్రకారం చేయండి. నెక్స్ట్ కచరా ఎత్తేస్తున్నారా?
ఆయిల్
రోజు రెండు రోజులకు ఒకసారి, ఒక రోజు
రెండు ట్రాక్టర్ ఉన్నాయి సార్. రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. ఒక్కొక్క వాడు ఒక్కొక్క ట్రాక్టర్
ట్రాక్టర్లు ఎత్తు పెంచరా, చేపించేయండి. రేపు ఎందుకు ఇంటి ముందు ఉండొచ్చు, అంతే బాగా పెంచొద్దు. గింతంత మట్టితో ఊకే పోకుడు వచ్చుడద్దు. ఒకటే దాంట్లో కింద అటు కూడా వెనుక ఏది దాన్ని ఏమో డోర్కు డోర్కు NIZAMABAD గోదావరి చేయించినాం, అట్లా రెండు డోర్లు చేయించారు.
ఎక్స్టెన్షన్ ఆ డోర్ చేసాం
బాగా పెంచేయండి. ఎంత ఏం వెయిట్ ఏమి ఉండదు ట్రాక్టర్, బాగా పెంచొద్దు. ఇప్పుడు మీరు మూడు పోయేది రెండింటినే పోవాలి, పోతుంది అట్లా. అదొకటి చేయండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు పేమెంట్ ఇవి కడుతున్నారా? ట్యాక్సులు
ఎక్స్టెన్షన్
కడతారు.
కడుతుంది సార్. డైలీ
ఎందరు ఎందరు కట్టింది, ఎంత పర్సెంటేజ్ అయింది?
పోయిన సంవత్సరం సెవెంటీ
ఇప్పుడు కాకుండా నలుగురు కట్టేయాలి. మన రూల్ ఏం చెప్తుంది? ఏం చెప్తుంది రూలు?
కట్టాలి సార్. అది
కట్టలేకుంటే ఏం చేస్తావు?
నోటీస్ ఇచ్చి జప్తు చేస్తాం సార్.
అయ్యో చెయ్యి చెయ్యి అయితేనే కడతాం. ఇప్పుడు మనకు అన్ని సౌకర్యాలు చేసుకోవాలి మీ కొరకు. ఇంకా ట్యాక్స్ కూడా కట్టకోకుండా ఎలా? ట్యాక్స్ కట్టండి, మనకు ప్రొవిజన్ ఏమి ఉన్నాయి అవన్నీ మన అధికారులు చేస్తారు. దోమలకు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లైట్స్ కానీ, లైట్స్ అన్నీ ఉన్నాయా, లైట్స్ కానీ ఇవన్నీ తప్పనిసరిగా చేస్తారు. ఎక్కడైనా నీళ్లు ఆగినాయి ఉంటే నీళ్లు కూడా కొట్టేయండి. అదేవిధంగా కినాల్లో కూడా అదేదైతే కచరా వేస్తూ ఉన్నారో మీది అక్కడ మీ పక్కనే పెట్టుకోండి. రోజు ట్రాక్టర్ వస్తున్నది, ఆ ట్రాక్టర్లు వేయాలి. కినాళ్ళు వేస్తే ఏమవుతున్నది అదొకటి. ప్లస్ కొందరు కినాల్లో డైరెక్ట్ డ్రైన్స్ వదులుతూ ఉన్నారు, అది చాలా తప్పు. మనము ఏదైతే వేస్ట్ అనుకుంటున్నామో అది అటువంటి నీళ్లు మళ్ళీ మనమే తాగుతూ ఉన్నాము. దాన్ని కూడా ఇమ్మీడియట్ బంద్ చేయాలని ఆఫీసర్లకు హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా మీరు ఎనిమిది పది రోజులు ఫిఫ్టీన్ డేస్ లోపల దాన్ని కినాళ్ళకు వదలకుండా మీరేం సౌకర్యాలు చేసుకుంటారో చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తాను.